కాదు, బారాషాహీద్ దర్గాకి అటు ఇటు కొన్ని అడుగుల దూరం ఫ్లెక్సీలు నిషిద్ధం. ఈరోజు వచ్చే సాంప్రదాయం కాదమ్మా ఇది. 2014లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత 2015లో ఈ నిర్ణయం తీసుకున్నాం. దేవస్థానాలు, దర్గాలు, మసీదులు, చర్చిల వద్ద నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఫ్లెక్సీలు నిషేధం అని ఆ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతుంది, రేపు కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఫ్లెక్సీ నిషిద్ధం. ఎవరైనా ఫ్లెక్సీ కట్టాలనుకుంటే ఏదైతే ఆ యొక్క రంజాన్ విశిష్టత గురించి ఎక్కడైనా ఫ్లెక్స్ కట్టుకోవచ్చు, కానీ కింద ఫోటోలు వేసుకుంటామంటే కుదరదు. ఎందుకంటే పవిత్ర ప్రదేశాలు ఇవి. వీళ్ళకి ఆధ్యాత్మిక భావనతో వస్తారు. ఆధ్యాత్మిక భావనతో వచ్చేటప్పుడు మా ఫ్లెక్సీలు వేసుకొని ఒక ఆయన ఏమో ఫోన్ చెవిలో పెట్టుకుని మాట్లాడుతుంటాడు, ఒక ఆయన ఏమో సింహం ఇటు పెట్టి ఇటు అంటా ఉంటాడు, ఒక ఆయన పులి పెట్టి అంటా ఉంటాడు. వీడికి వచ్చేది రంజాన్ ప్రార్థనల కోసం అంతే కదా తల్లి. మా మొహాలు చూసేదానికి కాదు కదా, పొలిటీషియన్స్ మొహాలు చూసేదానికి కాదు కదా. కాబట్టి ఎట్టి పరిస్థితిని అలో చేయొద్దమ్మా. మిమ్మల్ని ఎవరు అడిగినా కూడా నిషిద్ధం, కట్టినా వెంటనే తొలగించండి. 2016 నుంచి అవు బాయ్.